బాణం సినిమాతో టాలీవుడ్ లో ఎంట్రీ ఇచ్చిన nara rohith విలక్షణమైన చిత్రాలతో దూసుకుపోతున్నాడు. ఇప్పుడు తాజాగా రోహిత్ తో సావిత్రి సినిమా తీసిన పవన్ సాధినేని మరోసారి చేతులు కలపనున్నాడట. ఇప్పటికే స్క్రిప్ట్ కూడా రెడీ అయిందట. ఈ సినిమాలో హీరోయిన్ గా మెగా హీరోయిన్ niharikaను తీసుకునే ఆలోచనలో పవన్ ఉన్నట్లు ఫిలిం నగర్ వర్గాల్లో జోరుగా ప్రచారం జరుగుతోంది. మెగా ఫ్యామిలీ నుండి హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చి ఒక మనసు సినిమాలో నటించిన niharika రెండో సినిమా కాస్త గ్యాప్ తీసుకుంది. తమిళంలో ఓ మూవీని ఓకే చేసిన niharika తెలుగు సినిమా చేయాలి అనే ఉద్దేశంతో ఉంది. తాజాగా పవన్ సాధినేని ఆఫర్ ఇవ్వడంతో కాస్త టైం కావాలని అడిగిందట. ఆ టైం కూడా వచ్చేసిందని, త్వరలోనే nara rohithతో మెగా హీరోయిన్ సినిమా చేయనుందని ఫిలిం నగర్ వర్గాల్లో టాక్. తొలి సినిమా ఫ్లాప్ కావడంతో ఆలోచిస్తున్న niharika పవన్ డైరెక్షన్ గురించి తెలుసుకుని ఈ సినిమా ఛాన్స్ ను సద్వినియోగం చేసుకుంటుందని సినీ జనం అనుకుంటున్నారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.